ప్రతి సంవత్సరం మనకు మాఘమాసంలో రెండు పండుగలు వస్తాయి. అవి ఒకటి వసంత పంచమి, రెండు రథసప్తమి. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అంటారు. మాఘపంచమి రోజును వసంత పంచమిగా జరుపుకుంటారు. వసంత పంచమి రోజు చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజు. అందువలన ఈ రోజు సరస్వతీదేవి ఆలయాల్లో ఘనంగా ఉత్సవాలు, పూజలు చేస్తారు. చిన్నారులకు అక్షరాభ్యాసాలు చేస్తారు. సరస్వతీదేవి పూజలు ఇంట్లోనే కాకుండా పాఠశాలల్లో, కళాశాలల్లో కూడా చేస్తారు. ఈ రోజున కొన్ని రాష్ట్రాల్లో గాలిపటాలను ఎగురవేస్తారు. పసుపు రంగు బట్టలు ధరిస్తారు. అమ్మవారికి కేసరి నైవేద్యంగా పెడతారు.
ఉదయేతు బ్రహ్మస్వరూపాయ మధ్యాహ్నే తు మహేశ్వరం సాయంకాలం సదా విష్ణుం త్రిమూర్తం చ దివాకరం.
మాఘశుద్ధ శుక్లపక్షం సప్తమి రోజున రథసప్తమి పండుగ జరుపుకుంటారు. ఇతర మాసములలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసమందలి సప్తమి బాగా విశిష్టమైనది. ఎందుకంటే దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచి ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. జీవరాశులు సుభిక్షంగా మనగలుగుతున్నారంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగా భానుడిని కనిపించే దేవుడని అంటారు. సూర్యుడు సప్తఋషుల్లో ఒకరైన కశ్యపముని మరియు అదితి యొక్క సుదీర్ఘ మరియు తీవ్రమైన తపస్సు ఫలితంగా జన్మించారు. సూర్యుని సతీమణి విశ్వకర్మ కూతురు సంజ్ఞ. ఈ సప్తమి రోజు సూర్యుడు 7 గుర్రాలు గల రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తాడు. సూర్యుడి 7 గుర్రాలు 7 వారాలకు సంకేతాలు. వాటి పేర్లు గాయత్రి, త్రిష్ణుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్. 12 రాశులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్యుడి రథానికి ఉన్న ఇరుసు పగలు రాత్రికి ప్రతీక అని, చక్రాలకున్న 6 ఆకులు ఋతువులకు, ధ్వజం ధర్మానికి ప్రతీకలని పురాణాల్లో ఉంది. అందుకే సూర్యుడి జన్మదినాన్ని ఆయన పేరుతో కాకుండా రథసప్తమి అని పిలుస్తారు.
ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీదా మమ భాస్కరా దివాకరా నమస్తుభ్యం ప్రభాకరా నమోస్తుతే.
రథసప్తమి వ్రతఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజునకు శ్రీకృష్ణుడు ఒక రాజు యొక్క చరిత్రను వినిపించాడు. పూర్వము కాంబోజ దేశమున యశోధర్ముడని రాజుండెను. అతని కుమారునికి ఎప్పుడు చూసినా రోగములు వచ్చేటివి. కారణమేమని బ్రాహ్మణులను అడగగా వారు రాకుమారుడు పూర్వజన్మమున పరమలోభి అయిన వైశ్యుడు, అందువలన వ్యాధిగ్రస్తుడయ్యెను.
మీకు రథసప్తమి మహత్యం వలన మీ కడుపున పుట్టెను అని తెలిపారు. దానికి పరిహారం ఏంటి అని అడగగా, ఏ వ్రతం ఫలితం వలన అతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతమును ఆచరించిన పాపం నశించునని చెప్పిరి. రాజు వ్రత విధానాన్ని అడిగి ఆచరించెను. ఆ వ్రతం ఆచరించిన రాజుకు తగిన ఫలితం కలిగెను. ఎవరు ఈ వ్రత విధానాన్ని చూస్తారో వింటారో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సంపదనిచ్చును. సూర్యునికి జిల్లేడు అంటే మిగులు ప్రీతి. జిల్లేడు ఆకునకు అర్కపత్రమని పేరు. అందువలన సూర్యుణ్ణి అర్క అని కూడా పిలుస్తారు. 7 జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం. 7 జిల్లేడు ఆకులను ధరించి నదీ స్నానం చేసిన 7 జన్మల్లో చేసిన పాపములు నశిస్తాయని అంటారు. రథసప్తమి నాడు బంగారముతో గాని వెండితో గాని రాగితో గాని రథమును చేయించి సూర్యుని ప్రతిమను ఉంచి గురువునకు దానమివ్వవలెను. సూర్యోపాసన చేస్తే రుణ రోగ శత్రుబాధలు నశిస్తాయి. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించాలి. అది అందరికీ తెలిసిందే కదా. ఎందుకంటే సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజసిద్ధంగా విటమిన్ డి లభిస్తుంది. అందువలన ఎలాంటి రోగాలు మనకు రావు. సూర్యభగవాన్ని ఆశీర్వాదంతో అందరూ ఆయురారోగ్యవంతులవ్వాలని ఆశిస్తున్నాను. ఉదయగిరిముపేతం భాస్కరం పద్మహస్తం సకల భువన నేత్రం నూతనరత్నోపధేయం తిమిరకరి మృగేంద్రం బోధకం పద్మనీనాం సురవరమభివంద్యం సుందరం విశ్వరూపం.